మనకి నరసింహవర్మ అనేది షోర్ టెంపుల్ ఉంది కదా, ఆ షోర్ టెంపుల్ అనేది మనకి six thirty to six sixty eighty eight ఏడీలు అయితే కట్టించడం అయితే జరిగింది. అదేవిధంగా ఇవి కూడా ఈ రథాస్ కూడా అప్పుడే ఎస్టాబ్లిష్మెంట్ చేద్దాం అనుకున్నారు. సో భీమను భీమ రథం అనేది చాలా పెద్ద రథం అండి. ఎందుకంటే మరి భీమయ్య చాలా బలంగా పటిష్టంగా కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాడు కాబట్టి రథం అనేది భీముడికి కొంచెం పెద్దది తయారైతే అయ్యింది. So very good evening from Mahabalipuram అండి. మహాబలిపురం అంటే అమలాపురం అయినా ఒకటేనే. నేను మహాబలిపురం అయితే వచ్చాను. సో మొదట నేను షోర్ టెంపుల్కి అయితే వెళ్ళాను. అక్కడ టికెట్ అయితే తీసుకున్నాను, ఫోర్ ఫార్టీ రూపీస్ అన్నారు. సో కానీ తర్వాత తెలిసింది ఏంటంటే మన ఫైవ్ రథాస్ కృష్ణ బటర్ బాల్ ఉన్న ఆ కృష్ణ బాల్ తర్వాత మనకి ఆ షోర్ టెంపుల్ ఈ మూడిటి కలిపి నలభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. సో వాళ్ళైతే నాకు డైరెక్ట్గా చెప్పారు, మళ్ళీ నువ్వు రేపు రేపు వచ్చి తీసుకున్నా కూడా నలభై రూపాయలు అవుతాయి, చక్కగా నువ్వైతే ఫస్ట్ యాభై రూపాయలు ఇచ్చేసి అక్కడికి వెళ్ళిపో ఆటో మీద, దాని తర్వాత ఇక్కడ నుండి ఆ కృష్ణ బాల్ చూసేసి దాని తర్వాత ఇక్కడికి రమ్మన్నారు. సో అయితే నేనైతే మొదట రథాల దగ్గరికి వచ్చానండి. ఆ రథాలు ఇంకేవో కాదు, పాండవ రథాలు. సో ఇదిగోండి. సో ఈ నలభై రూపాయల టికెట్ అనేది మీకు మూడు ప్లేసులకి ఈ నలభై రూపాయలేనండి. ఫారినర్స్కి అయితే సిక్స్ హండ్రెడ్. సో చల్లని గాలి, చాలా అద్భుతంగా ఉంది మహాబలిపురం. సో మనకి ఎదర వేప చెట్టు ఉంది, చక్కగా పెద్ద పెద్ద రాళ్ళు, ఐదు రథాలు ఉంటాయి. సో మొదటిది ధర్మరాజు రథం, నెక్స్ట్ భీముడిది, నకుల సహదేవుడిది, ద్రౌపది రథం, ఇవన్నీ ఉంటాయి. సో మెల్లమెల్లగా ఒక్క రథం అయితే చూద్దాం. ఇదిగోండి మనకి మొట్టమొదటిగా కనిపించింది ద్రౌపది రథం.
వెళ్ళు వెళ్ళు, టచ్ చేసి ఇట్లా స్టా ఇట్లా చూడు.
ఇదంతా ద్రౌపది రథం అండి. సో ఇది మనకి అర్జున రథం అండి. అర్జున రథంలో మళ్ళీ లోపల అక్కడైతే ద్రౌపది కనిపించింది, మరి అర్జునుడు ఇక్కడ కనిపించట్లేదు. ఇదంతా అర్జున రథం. సో ఇదిగోండి భీమసేనుడి రథం పెద్దది.
సో భీమను భీమ రథం అనేది చాలా పెద్ద రథం అండి. ఎందుకంటే మరి భీమయ్య చాలా బలంగా పటిష్టంగా కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాడు కాబట్టి రథం అనేది భీముడికి కొంచెం పెద్దది తయారైతే అయ్యింది. దాని తర్వాత మనకి ఇక్కడ ధర్మరాజు ధర్మరాజు రథం అండి ఇది. సో ఇప్పుడు కనిపిస్తుంది ధర్మరాజ రథం. సో ఈ రథాస్ అన్నీ కూడా మనకి ఇన్స్క్రిప్షన్స్ అన్నీ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో అయితే జరిగాయి. As per Archaeological Survey of India ప్రకారంగా ఇది ఓల్డ్ హెరిటేజ్ సైట్ కూడా కన్వర్ట్ అయిందండి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో. సో బ్యూటిఫుల్ రథాస్. సో ఈ రథాల తర్వాత మనం చక్కగా కృష్ణా వాటర్ ఫాల్కి చూసి దాని తర్వాత చక్కగా షోర్ టెంపుల్ శివయ్య దగ్గరికి అయితే వెళ్దాం. చూడండి ఆ గజానాన్ని ఎంత అద్భుతం అందంగా కనిపిస్తుందంటే అంత అద్భుతం, చాలా బ్యూటిఫుల్ అండి. మనకి నరసింహవర్మ అనేది షోర్ టెంపుల్ ఉంది కదా, ఆ షోర్ టెంపుల్ అనేది మనకి six thirty to six sixty eight eight ఏడీలో అయితే కట్టించడం అయితే జరిగింది. అదేవిధంగా ఇవి కూడా ఈ రథాస్ కూడా అప్పుడే ఎస్టాబ్లిష్మెంట్ చేద్దాం అనుకున్నారు. కానీ మనకి నాగస్వామి అనే అతను విత్ న్యూ ఇన్స్క్రిప్షన్ ఇన్స్క్రిప్షన్స్ ప్రకారంగా ఇదైతే మనకి ఆరు వందల తొంభై నుండి ఏడు వందల ఇరవై ఐదు ఏడీలు అయితే ఇవి నిర్మాణం అయితే చేశారండి, establishment with new inscriptions. So చాలా బ్యూటిఫుల్ రథాలండి, మన పాండవులు ఆర్కిటెక్చర్, మన పాండవులకు సంబంధించిన రథాలు ఇవన్నీ. సో అద్భుతం. మనం ఎక్కడ మహేంద్రగిరిలో పాండవులు కేవ్స్ చూసాం, దేవాలయాలు పాండవులు కేవ్స్, ఇక్కడ మనకి రథాలు. సో మనకి ఫస్ట్ పాండవులు మొదట ద్రౌపదికి ప్రాధాన్యత ఇస్తూ మొదట రథం అనేది ఆవిడతోనే స్టార్ట్ చేశారు. ఈ లేకం రథాలు ఎక్కేస్తున్నారు. సో అన్నిటికన్నా భీమయ్య రథం అనేది చాలా పెద్దది. సో ఇంతేనే మనకి ఇక్కడ ఇవన్నీ కూడా మనకి అద్భుతమైన ఆర్కిటెక్చర్ అయితే కట్టించడం అయితే జరిగింది, మొత్తం అంతా రా రాతితోనే. సో ఇక్కడ మనకి ఐదు రథాలతో పాటు నంది రథం కూడా ఉంది.
సో చాలా అద్భుతంగా చెక్కారు ఆ స్కల్ప్చర్స్ అనేవి. మరి మరి ఇన్ డీటెయిల్గా అయితే మనకి అంత తెలియదు, కానీ నేను కంగారు కంగారుగా ఈ మొత్తం నేను ఒక షోర్ టెంపుల్ ఇదే మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. కానీ మనకి ఇక్కడ వీళ్ళు ఏమన్నారంటే చక్కగా నువ్వు మూడిట్లకి కూడా వెళ్ళి చక్కగా అవన్నీ కవర్ చేసుకొని చెప్పారు. మనకి ఎదర సింహం అద్భుతం, సింహం, ఏనుగు, ఐదు రథాలు, ఒక నంది అనేవి మనకి ఎక్కడైతే ప్రాధాన్యత అండి. సో మనం ఇటువైపు నుండి స్టార్ట్ చేస్తే ఇది మనకి ధర్మరాజు రథం, ధర్మరాజు తర్వాత భీముడు, భీముడు తర్వాత మనకి అక్కడ అర్జున రథం, అర్జున తర్వాత ద్రౌపది, ఇక్కడ మనకి నకుల రథం, నకుల సహదేవుడి రథం అని ఈ లైన్ అనేది మనకి కరెక్ట్ లైన్. కానీ మరి ఎంట్రన్స్ అనేది మరి అలా ఇచ్చారు కాబట్టి ఎలా అయితే మనకి ద్రౌపది ప్రాధాన్యత ఇచ్చినట్టు, మరి అట్నుండి అయితే మనకి ధర్మరాజుకి ప్రాధాన్యత ఇచ్చినట్టు. చక్కని నంది, ఎదర మంచి బ్యూటిఫుల్ ఏనుగు కూడా ఉంది. సో ఇదేనండి విశేషాలు. నేను ఇక్కడ నుండి కృష్ణా వాటర్ ఫాల్కి వెళ్ళి అక్కడ నుండి నేను ఎక్కువ టైం అనేది నేను తీసుకోను, ఎందుకంటే కృష్ణా వాటర్ ఫాల్కి వెళ్ళి అక్కడ నుండి నేను షోర్ టెంపుల్కి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోతుంది. మనకు ఆ పక్కనే మనకు మహాబలిపురం బీచ్ కూడా ఉంది, చాలా beautiful beach, calm and quiet. Mahabalipuram అంతా కూడా చాలా సైలెంట్గా చాలా ప్రశాంతంగా ఉంది. So I will go to water fall. ఆ వాటర్ ఫాల్ చూపించి అక్కడ నుండి నేను షోర్ టెంపుల్కి వెళ్ళి ఆ షోర్ టెంపుల్ విశేషాలను నేను అక్కడ తెలియజేస్తాను. అంటే లంచ్ చేయటం. సో మనకి ఆ ఐదు రథాల దగ్గర నుండి మనం ఇప్పుడు కృష్ణ మండపంకి అయితే వచ్చామండి. సో కృష్ణ మండపం మనకి తర్వాత కృష్ణ బటర్ బాల్ ఇవన్నిటికి తర్వాత వెళ్దాం. ఫస్ట్ అయితే ఇవి మీకు చూపించేస్తాను. సో ఇవన్నీ కలిపి ఒక దాంట్లో పెట్టేసడం బెస్ట్. సో బ్యూటిఫుల్ ఇన్కార్వేషన్స్ అయితే ఉన్నాయి. సో నలభై రూపాయలతో ఇవన్నీ కూడా చక్కగా చూసుకోవచ్చు. కాకపోతే మీ బండి ఉంటే మీకు అదొక నలభై రూపాయలు, బండి ఉంటే అదొక ముప్పై రూపాయలతో అయిపోద్ది.
More angry, drink and drinking. The baby child only listen the music, don't drinking. Mother calling, please baby more disturbing. Stop the music. After take for drinking. Mother stop.
మనోడు చక్కగా చెప్తున్నాడు, వివరిస్తున్నాడు కృష్ణ మండపం గురించి. సో ఇక్కడ నుండి మనం వేరే దగ్గరికి వెళ్దాం. చాలా బ్యూటిఫుల్ కార్వింగ్స్ అయితే ఉన్నాయి. సో మనకి unfinished rock cut cave temple of north of Krishna Mandapa, Panda cave అండి. మళ్ళీ ఇది కూడా పాండవుల కేవ్స్. షోర్ టెంపుల్కి వెళ్ళేటప్పటికి చీకటి అయిపోద్ది ఎటు నాకు ఏం అర్థం కావట్లేదు. సో మరి లోపలికి అయితే వెళ్ళను, కానీ అద్భుతమైన కట్టడలు.
మీకు మొత్తం చరిత్ర అంతా విడివిడిగా చెప్దాం అనుకున్నాను. ఒక దేవ ఒక్క దేవాలయంకి వెళ్ళి వద్దాం అనుకున్నాను, కానీ ప్లాన్ అంతా మారిపోయింది ఏకంగా. గబ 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 చేయించేసాడు. అదండి ఇదండి చూడండి, అద్భుతం అండి. చూడండి ఆ స్కల్ప్చర్స్ ఇవన్నిట్లు కూడా బ్యూటిఫుల్. సో ఎలాగైతే మీరు మహాబలిపురం వస్తే మీరు వన్ టు టూ అవర్స్లో అయితే మొత్తం కవర్ చేసుకోవచ్చు అండి చక్కగా. ఇంకా నేను ఇంక మార్నింగ్ కానీ వచ్చుంటే చక్కగా టూ అవర్స్లో మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేసుకొని చక్కగా ఇక్కడ నుండి కంచి కంచి కంచిపురం అయితే వెళ్ళిపోవచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయంటే స్కల్ప్చర్స్ అంత అద్భుతంగా ఉన్నాయి. కృష్ణ బటర్ బాల్ ఉంది, దేవాలయం కూడా ఉంది. చూద్దాం. సో ఇప్పుడైతే నేను కృష్ణ బటర్ బాల్కి వెళ్తున్నాను. కృష్ణ సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ బాల్నే మనం, ఆ రాయినే మనం కృష్ణ బటర్ బాల్ అంటామండి. మనకి అఖండ సినిమాలో మన బాలయ్య గారు కూడా చక్కగా ఆ రాయే పడుతుంది ఆ మూవీలో. సో మొత్తం అంతా రాక్సేనే. మరి చక్కగా పెద్దవాళ్ళు అందరూ కాలక్షేపంగా కూర్చున్నారు, చల్లగా గాలి వేస్తుంది. అది కూడా మొత్తం మనోడు ఏకంగా పెద్ద నేనే పట్టేస్తున్నా ఆపేస్తున్నట్టు స్టిల్ అనేది అద్భుతంగా ఇచ్చారు. ఇది ఫ్లాట్ సర్ఫేస్లో అయితే పర్వాలేదు, ఇలా ఫ్లాట్ సర్ఫేస్ మీద నుంచి ఉంటే ఒక అర్థమైన ఉంది, కానీ ఇది ఇలా ఎలా నించుంది అన్నదే అదే కృష్ణుడు పరమాత్ముడు లీలలు ఇవన్నీ. బ్యూటీ సన్సెట్ అవుతుంది, అందమైన చెట్లు ఇవన్నీ రాలేనండి. మనకి ఇక్కడ ఈ రావులన్నీ ఫ్రేమేషన్ చేస్తూ చక్కగా మనకి ఈ బ్యాలెన్సింగ్ రాక్ ఉంది కదా, ఈ రాకే మనకి ఇక్కడ టూరిస్ట్ లొకేషన్. అదే కృష్ణుడి బటర్ బాల్ అండి. ఇక్కడ నుండి నేను ఇంకో కొత్త దేవాలయం ఉంది, ఆ దేవాలయంకి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. కానీ మరి ఇక్కడ నుండి ఆ షోర్ టెంపుల్కి వెళ్ళిపోతే టైం అయిపోతుంది. సో అక్కడ నుండి షోర్ టెంపుల్కి వెళ్ళి ఆ షోర్ టెంపుల్ నుండి మహాబలిపురం బీచ్కి వెళ్ళి వస్తాను. ఏంటి ఆయాసం వచ్చిందని ఇది ఎక్కానండి. ఇది చాలా బ్యూటిఫుల్.
సో మనకి కృష్ణ బటర్ బాల్ అనేది రెండు వందల యాభై టన్నులు అండి. సో మనకు ఆ పొజిషన్ ఉంది కదా, ఎగ్జాక్ట్ ఆ పొజిషన్లో చూడండి, టిల్ట్ కూడా అవ్వట్లేదు. కార్వింగ్ ఉంది కానీ అది టిల్ట్ అయితే కింద పడిపోవాలి, కానీ అది పడట్లేదు. సో ఎవరికైతే అతి ఎవరైతే నేను ఎక్కువ బలవంతున్నాను అనుకుంటే వాళ్ళ సత్తా చాటుకోవాలంటే ఈ బటర్ బాల్ దగ్గరికి వచ్చి అయితే చక్కగా అది ఎత్తడం అయితే చేయండి. చూడండి, చాలా చక్కని వాతావరణం, అందమైన రాళ్ళు, బ్యూటిఫుల్ క్లైమేట్. సో మరి ఇంకా సో మరీ లోపలికైతే వెళ్ళదలుచుకోలేదు, ఎందుకంటే మరి ఇంకా సరదాగా ఏకాంతంగా టైం స్పెండ్ చేయడానికి చాలామంది వస్తుంటారు. సో ఇవన్నీ రాక్స్ అని మనకి మేజర్ అట్రాక్షన్స్ అనేవి అదొకటేనండి. చూడండి, వెళ్ళే కొద్దీ ఏమీ లేవనుకుంటే ఏవో ఒకటి కనిపిస్తూనే ఉన్నాయి. ఇవన్నీ అయిపోయాను, నేను అయిపోయాను ఈరోజు. సో అద్భుతంగా ఉంది. ఇది ఏంటో ఒకసారి ఇలా అయితే మరి నేను శివయ్య దగ్గరికి వెళ్ళేసరికి చీకటి అయిపోయేటట్టుంది. ఆహా, ఇదేనండి రాయ గోపురం. సో ఇదంతా ఒక సైట్ సీయింగ్ కింద చెప్పేసి ఒక ఆల్బంలో పెట్టేస్తాను. అక్కడ కనిపిస్తుంది బ్యూటిఫుల్ లైట్ హౌస్. చాలా చాలా బాగుంది గోపురం, కాకపోతే రూయిన్స్ లాగా ఉన్నాయి. బ్యూటీ. సో నలభై రూపాయలతో చక్కగా మీరు ఇవన్నీ ఇక్కడ మహాబలిపురంలో ఉన్నవన్నీ చూసుకోవచ్చు. అదైతే పర్వాలేదు, ఎందుకంటే ఆర్కియలాజికల్ సర్వే ప్రకారంగా ఇది మనకి ఓల్డ్ హెరిటేజ్ సైట్స్ కాబట్టి వాళ్ళు మెయింటైన్ నలభై రూపాయలు ఇవ్వడం తప్పులేదు. చక్కగా ఇవన్నీ కూడా అద్భుతమైనవన్నీ కూడా మనం చూడొచ్చు చక్కగా. టూ టు త్రీ అవర్స్ ఉంటే మనకు సరిపోతుందండి. మహాబలిపురం కవర్ చేసుకుని అక్కడ మీరు వెళ్ళిపోవచ్చు. సో షోర్ టెంపుల్ అనేది మనకి నైట్ టైం అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఈ హాలు తొమ్మిది గంటల వరకు అది ఉంటుందని చెప్పారు.
నేను వెళ్ళే కొద్దీ మనకి ఏవో ఒకటి కనిపిస్తూనే ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి మనకి ఇక్కడ ద్రౌపది బాత్ అంట, రా రాయి గోపురం చూపించాను, రాక్ కట్ వరహ టెంపుల్ టెంపుల్ కూడా ఉంది ఇక్కడ. సో ద్రౌపది బాత్ అంట. సో కోవలం అంటే అక్కడ ఏదో దేవాలయం ఉందనుకున్నానండి. కోవలం దగ్గర మరి దేవాలయం లేదు, కేవలం బీచ్ అన్నారు. సో ఆ బీచ్ దగ్గరికి అయితే నేను వెళ్ళను. మహాబలి బీచ్ దగ్గర టైం స్పెండ్ చేసి పొద్దున్నే ఇక్కడ చెక్అవుట్ అయ్యి కంచిపురం వెళ్ళిపోతున్నాను అండి, అది బెస్ట్. ఇదిగోండి ద్రౌపది స్నానం చేసే ప్రదేశం ఇది. ఇదిగోండి చక్కగా ఇందులోనే ద్రౌపది చక్కగా స్నానం అయితే చేసేది. చాలా అందమైన ప్రదేశం అండి. చూడండి మొత్తం ఇది మధ్యాహ్నం పూటలో రావడం కన్నా ఇలా సాయంత్రం పూటలో వస్తేనే అద్భుతంగా ఉంటుందండి. సోఫార్ అద్భుతం. చక్కగా ఆ నది కూడా మనకి ఆ ద్రౌపది స్విమ్మింగ్ పూల్ కూడా చక్కగా అందమైన ప్రకృతి మధ్యలో ఉంది, అద్భుతం. సో ఇక్కడ నుండి మనం రా రాయ గోపురం అయిపోయింది. మొత్తం గూగుల్లో ఉన్నవన్నీ కూడా ఒక్క దెబ్బతో అయిపోతాయండి. అంటే నేను ఓన్లీ షోర్ టెంపుల్ నాకు దగ్గరలో, నేను ఉన్న రెసిడెన్సీ దగ్గర నుండి షోర్ టెంపుల్ దగ్గర కాబట్టి నేను అది ఒక్కటే చూసి బీచ్లో కాసేపు టైం స్పెండ్ చేద్దాం అనుకున్నాను. కానీ మొత్తం అంతా కవర్ అయిపోయింది ఒక్క దెబ్బలోన. ఇక్కడ ద్రౌపది బాత్ అయ్యింది. రాయ్ గోపురం మీకు కనిపిస్తుంది కదా, అదే రాయ్ గోపురం. రాక్ కట్ వరాహ టెంపుల్ అంట. వరాహ అంటే మళ్ళీ మనకి విష్ణు భగవానుడి దేవాలయం. సో చూద్దాం. సో పాండవులు మరి అరణ్యవాసం అని ఆ అడవుల్లోనే ఉండేవారు. సో ఎక్కడికి వెళ్తున్నా తెలియట్లేదు, ఏంటి అర్థం కావట్లేదు. ఇదిగోండి మనకి మొత్తానికి అయితే ఫైనల్గా కనిపించింది వరాహ వరాహ టెంపుల్. సో ఇదిగోండి ఇది మనకి వరాహ టెంపుల్.
సో ఇక్కడ ఉన్న ప్రతిదీ కూడా మనకి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మనకి వరల్డ్ హెరిటేజ్ సైట్స్ కింద అయితే పరిగణనలోకి తీసుకున్నారు. సో అన్నీ చూడండి, మీకు అన్ని వరాహ అవతారాలు. సో వరాహ అవతారం కూడా మనకి విష్ణు భగవానుడు అవతారమేనే. సో అద్భుతం అండి. ఇవన్నీ కూడా ఇలా చెక్కడం అంటే మామూలు విషయం కాదు. మీకు ఈ పక్షి గురించి చెప్పాను, the powerful beast Sarabha. ప్రతి దేవాలయం ముందు కూడా మనకి సర్వేశ్వరుడు అనేది ఉంటుంది. సో వరాహ టెంపుల్ అండి ఇది. సో నాకు తెలిసి మొత్తం కవర్ చేశానా లేకపోతే ఇంకేమున్నాయని తెలియదు. నేను ఏదో ఒకటి ఉందనుకుని వస్తే ఇక్కడ మొత్తం అన్నీ కూడా గూగుల్లో ఉన్నవన్నీ కూడా ఈ ప్రదేశంలోనే ఉన్నాయి. దీని తర్వాత షోర్ టెంపుల్ అయిపోయి మహాబలిపురం అయిపోద్ది. కోలం బీచ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి, లేకపోతే లేదండి. ఎందుకంటే అక్కడ దేవాలయం ఉందంటేనే నాకు ఇంట్రెస్ట్ ఉండేది, అక్కడ లేదు కాబట్టి మనకు బీచ్ గురించి పెద్ద అంత ఇంట్రెస్ట్ ఏం లేదు. సో అద్భుతమైన రాళ్ళు. అబ్బా మనకి ఇదిగోండి మామలాపురం మనకి గణేశుడి దేవాలయం. ఇదిగోండి చాలా అందమైన గణేశుడు. సో చాలా చాలా బాగుంది. సో ఇదిగోండి అద్భుతం. కృష్ణ బటర్ బాల్ని స్టార్ట్ చేసి గణేశుడి దగ్గరికి చేరుకున్నాను. సో చాలా బాగుందండి. నేను ఏదో అనుకున్నాను కానీ తర్వాత మనం అక్కడ నుండి నేను ఇక్కడ రావడం, కాకపోతే మీరు ఒక రెండు మూడు గంటలు కానీ టైం స్పెండ్ చేసుకోవాలనుకుంటే మీరు ముందు స్టార్ట్ అయితే ఉదయం ఒక ఎనిమిది గంటలకు స్టార్ట్ చేస్తే పన్నెండు గంటలకు అయిపోతుంది. సాయంత్రం మూడింటికి స్టార్ట్ చేస్తే ఆరింటికి అయిపోతుంది. షోర్ టెంపుల్తో మేము మహాబలిపురం అయితే క్లోజ్ అయిపోతుంది. అంటే మనకి ఇక్కడ నేను ఎన్ని ప్రదేశాలు చూశానంటే కృష్ణాస్ బటర్ బాల్ చూశాను. కృష్ణాస్ బటర్ బాల్ తర్వాత మనకి రాయ గోపురం, ద్రౌపది స్నానం చేసే ప్రదేశం, ఇంకా గణేశుడి దేవాలయం, వరాహ దేవాలయం, ఇంకా ఇంకేం చూసాము అంతేనండి ఈ ఈ ప్లేసెస్ అని. సో ఇది ప్లస్ మనకి కేవ్స్, మనకి షోర్ టెంపుల్, ఇవన్నిటికి కూడా నలభై రూపాయలు మనం టికెట్ అనేది ఇస్తే ఇవన్నీ కవర్ అయిపోతే మహాబలిపురం కవర్ అయిపోద్ది. మీరు కోలం బీచ్కి, ఇది బ్యూటిఫుల్ బీచ్ అని నేను కాదన్నాను, కానీ గూగుల్ మ్యాప్స్లో రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. అక్కడ టెంపుల్ ఉందన్నారు కానీ ఆ టెంపుల్ లేకపోతే లేదని చెప్పారు చాలామంది. నేను అక్కడ టెంపుల్ లేకపోతే మరి నేను అక్కడికి వెళ్ళి బీచ్లో బీచ్ కేవలం బీచ్ చూపిద్దామని అంటే నా వల్ల కాదండి. సో మహాబలిపురం బీచ్ చూపించేసి ఇక్కడ నుండి అయితే లాగించేస్తాను.
సో అంటే దాని స్టేట్ ఉండండి, షోర్ టెంపుల్కి అయితే వెళ్ళి I will keep you posted ఉంది. సో మహాబలిపురం అంతా మీరు గట్టిగా బండి కూడా అవసరం లేదండి, ఒక వంద రూపాయలు ఆటో బుక్ చేసుకుంటే చక్కగా మీరు ఒక గంటలోనే అయిపోతుంది. సో నేను రేపు పదకొండు ఇంటి వరకు ఉండాలి అనే రూల్ ఏం లేదు. పొద్దు రాత్రి పొద్దున బాగా లేచానంటే వెళ్ళిపోతానండి. చూస్తాను ఏమైనా ఉంటే మీకు నిజంగా అది వర్త్ అనిపిస్తే ఉంటాను, ఉండి ఒక బండి అయితే తీసుకుని రేపైతే మహాబలిపురంలో ఉంటాను. లేకపోతే కాంచీపురంలో రెండు రోజులు అవుతుందండి, ఎలాగైనా రెండు రోజులు అవుతుంది. సో నేనైతే కాంచీపురం వెళ్ళి ఆ కంచి కామాక్షి తల్లిని వేడుకోవాలి, కొన్ని మొక్కులు ఉన్నాయి. సో నేను దర్శనం చేసుకుని మీకు ఆ కంచి కామాక్షి కూడా చూపిస్తాను. ఇప్పుడు శివయ్య దేవాలయంకి వెళ్ళిపోతున్నాను అండి, షోర్ టెంపుల్ నడిచి వెళ్ళిపోతున్నాను. సో ఇప్పుడు కనిపిస్తుంది మనకి అర్జునుడు తపస్సు చేసిన ప్రదేశం అండి, అర్జునాస్ పెనాన్స్. సో కృష్ణ మండపం తర్వాత మనకి అర్జునుడు పెనాన్స్, దాని తర్వాత కృష్ణ బాల్ దగ్గర నుండి మీకు ఒక ఫైవ్ సిక్స్ సైట్ సీయింగ్స్ అయితే ఉంటాయి. సో వాటి తర్వాత షోర్ టెంపుల్కి వెళ్ళిపోతే మీరు చక్కగా మహాబలిపురం కవర్ చేసినట్టేనే.